మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ కమిటీ నుంచి తుది నివేదికను త్వరగా తెప్పించేలా చూడాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ENCలు, సీఈఓలతో హైదరాబాద్ జలసౌధలో సమీక్ష నిర్వహించిన మంత్రి వివిధ అంశాలపై ఆరా తీశారు. వానాకాలంలో నిర్వహించాల్సిన పరీక్షలు నిర్వహించి వాటి వివరాలను త్వరగా నిపుణుల కమిటీకి సమర్పించాలని, ఆ తర్వాత తుది నివేదిక కోసం ప్రయత్నించాలని చెప్పారు. సమ్మక్క ఆనకట్టకు ఛత్తీస్గఢ్ నుంచి పొందాల్సిన అనుమతుల ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని, కేంద్ర జలసంఘం లేవనెత్తిన అంశాలను కూడా సత్వరమే నివృత్తి చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. ఛత్తీస్గఢ్లో ముంపునకు గురయ్యే ప్రాంతానికి నష్టపరిహారం విషయంలో ఆ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలని తెలిపారు. 6 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరందించే ప్రాజెక్టులకు సంబంధించిన పనులకు అవసరమైన భూసేకరణను వచ్చే మార్చి వరకు పూర్తి చేయాలని సూచించారు. ఆనకట్టలు, కాల్వల భద్రతకు అవసరమైన 1800 మంది లష్కరుల నియామకాలు వెంటనే పూర్తి చేయాలని ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు సూచించారు. ఇటీవలి వర్షాలు, వరదలను ప్రస్తావించిన మంత్రి ఆనకట్టలు, కాల్వల భద్రతను నిర్లక్ష్యం చేస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.